హాయ్ అండి, welcome to Aruna Madhari channel. Friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా?
అయితే ఈరోజు అయితే నేను ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. అదే ముగ్గు పిండి గురించి అనమాట. మనం వాకిట్లో ముగ్గు వేసుకుంటూ ఉంటాం కదా, ఆ ముగ్గు అనేది మనం ముగ్గేసే ముందు గాలి వస్తుంటే ఎగిరిపోతూ ఉంటుందన్నమాట. ఇసుక ఇసుకగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు కూడా ఉండదు. సో ఈ చిన్న టిప్తోనైతే మీరు ముగ్గు అనేది చాలాసేపు ఉంటుంది. సో మనం వాకిట్లో వేసుకునే ముగ్గు మనకు వాకిట్లో ఉంటేనే కదా అందం. సో ఇప్పుడైతే నేను చెప్పే టిప్ అయితే చూడండి. మనకి ఇంట్లో రేషన్ బియ్యం అయితే ఉంటాయి కదా. సో నేను ఈ రేషన్ బియ్యంని అయితే మంచిగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో మిక్సీ పట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ముగ్గు పిండి, ఇదేమో బియ్యం పిండి, రెండింటికి ఎంత డిఫరెన్స్ ఉందో చూసారు కదా. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేసేసుకుంటాను. మంచిగా నీట్గా అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం వేసేసుకుంటున్నాను. బాగా కలిసిపోయిన తర్వాత మనము ఈ పిండితోని ముగ్గు వేసుకుంటే కనుక మనకి ముగ్గు వేసే ముందు ఎక్కువగా గాలి వచ్చినా కూడా, లేదంటే మనము కొద్దిగా ఇలాగా కొద్దిసేపు అయిన తర్వాత సైకిల్ కానీ బండ్లు కానీ పిల్లలు తొక్కేసినా కూడా ఎంబడే పోతూ ఉంటాయి కదా, డిస్టర్బ్ అయిపోయి. అలా కాకుండా ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇలా ముగ్గు పిండిలో బియ్యం పిండి కలుపుకుని వేసుకుంటే కనుక మనకి చాలాసేపు కూడా ముగ్గు అనేది మనకి ఈవినింగ్ వరకు, మళ్ళీ మనం సాయంత్రం వాకిలి తుడిచేంత వరకు కూడా మంచిగా ఉంటుందన్నమాట. సో ఈ టిప్ కనుక మీకు యూస్ఫుల్ అయితే కనుక కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మిగతా వీడియోస్ని కూడా చూడండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇలా ముగ్గు పిండిలో బియ్యం పిండి మెత్తగా గ్రైండ్ చేసుకుని పట్టి పెట్టుకుని అందులో వేసుకుని కలుపుకోండి. రెండు కూడా సమానంగా ఉండాలి. ఇలా చేసుకుని మీరు కూడా మీ ఇంట్లో ముగ్గు మంచిగా వేసుకోండి. తెల్లగా నీట్గా మంచిగా పడుతుంది అనమాట ముగ్గు కూడా. ఇంకా మెత్తగా కూడా ఉంటుంది కాబట్టి మనకి ఇంకా వేస్తున్న కొద్దీ వేయాలనిపిస్తుంది. సో ఎక్కువసేపు కూడా ఉంటుంది కాబట్టి మనకి ముగ్గు అనేది మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో అయితే. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ టిప్